గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక: యుద్ధ సన్నద్ధత పెంచుదాం, దాడుల్ని ఎదుర్కోవడంపై అన్ని రాష్ట్రాల్లో రేపు మాక్ డ్రిల్, సురక్షితంగా ఉండడంలో ప్రజలకు శిక్షణ ఇవ్వండి, రాష్ట్రాలకు కేంద్ర హోంశాఖ ఆదేశం, ప్రధానితో రక్షణ శాఖ కార్యదర్శి భేటీ. పాక్కు మరో ఆనకట్ట నుంచి నీరు నిలిపివేత, ఇంకో క్షిపణిని పరీక్షించిన దాయాది దేశం, దౌత్య యత్నాల్లో ఇరాన్, మేం పాకిస్తాన్ పక్షమే చైనా. ఈ విధంగా ఇక్కడ యుద్ధ సన్నద్ధతకు సన్నద్ధత పెంచుదామన్నట్టుగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయానికి వచ్చింది. ఈ విధంగా పాకిస్తాన్ తోటి ఎప్పుడైనా యుద్ధం జరిగే అవకాశాలు ముమ్మరం చేస్తున్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా భారత ప్రభుత్వం దానికి సంబంధించి అన్ని రాష్ట్రాలు ఈ విధంగా యుద్ధానికి సంబంధించి అంటే రక్షణ కవచంగా ఎవరు వాళ్ళు రక్షణ తీసుకునే విధంగా జాగ్రత్త వహించాలన్నట్టుగా ఈ విధంగా రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఇక్కడ పాక్ ఎదురు దాడులు చేస్తూ చేసే అవకాశాలు ఉన్న సందర్భంగా ఈ విధంగా అప్రమత్తంగా ఉండాలన్నట్టుగా వివిధ రాష్ట్ర అన్ని రాష్ట్రాలకు తెలియజేసినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం ఈ విధంగా ఇంకా మరొక నీటి కాలువను పూర్తిగా మూసేసినట్టుగా చూడవచ్చు. ఏదైతే పాకిస్తాన్కు మన వెళ్తున్నాయో నీళ్లు, ఈ విధంగా సింధు జలాలతో పాటు ఇతర నదుల నుంచి వెళ్తున్న ప్రవహిస్తున్న నీరును కూడా పూర్తిగా ఆపేస్తున్నట్టుగా చూడవచ్చు. దానికి ప్రత్యామ్నాయంగా ఏర్పాట్లు చేస్తున్నట్టుగా కూడా చూడవచ్చు కేంద్ర ప్రభుత్వం. ఈ విధంగా పహల్గామ్ ఉగ్రదాడికి పాల్పడి తప్పిదం చేసి చేసిన వారికి ఘోర కుట్ర ఘోర కుట్రలో భాగస్వాములైన వారికి కనీ విని ఎరగని చావుదెబ్బ తప్పదని హెచ్చరించిన భారత ప్రధాని నరేంద్ర మోడీ ఆ దిశగా కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారా? దాయాది పీచమని దాయాది పీచమనిచేలా కొరడా జులిపించ జులిపించనున్నారా? వేగంగా చోటు చేసుకుంటున్న పరిణామాలు ఈ అవ అనుమానాలను రేకెత్తిస్తున్నాయి. అన్ని రాష్ట్రాల యుద్ధ అప్రమత్తతకు కేంద్రం పిలుపునివ్వడం దీనికి బలాన్ని చేకూరుస్తుంది. గగనతల దాడుల గురించి హెచ్చరించే సరై సైరన్ల వ్యవస్థ పనిచేసేలా చూడాలని, ఇతరత్ర స్వీయ రక్షణపై ప్రజలకు అవగాహన కల్పించాలని కేంద్ర హోంశాఖ సోమవారం అన్ని రాష్ట్రాలను, కేంద్రపాలిత ప్రాంతాలను ఆదేశించింది. అత్యవసర సమయాల్లో ఎలా ఎలా స్పందించాలనే దానిపై పౌరుల్ని సమాయత్తం చేసుకునేలా చేసేందుకు ఈ నెల ఏడున బుధవారం మాకు డ్రిల్ నిర్వహించాలని కోరింది. అధికారులతో పాటు సివిల్ డిఫెన్స్ వార్డెన్లు, వాలంటీర్లు, హోంగార్డులు, ఎన్సీసీ, ఎన్ఎస్ ఎన్ఎస్ఎస్, నెహ్రూ యువ కేంద్రాలు, కళాశాలలు, పాఠశాల విద్యార్థులను దీనిలో భాగస్వాముల్ని చేయనున్నారు. ఈ ఈ పాకిస్తాన్ తోటి భారీ ఎత్తున యుద్ధం చేసే అవకాశాలు ఉన్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఇక్కడ ఏదో పహల్గామ్ ఉగ్రదాడిలో ఉగ్రవాదుల్ని అత అంతమార్చే విధంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటూ ఈ విధంగా పాకిస్తాన్పై పెద్ద ఎత్తున యుద్ధం చేసే అవకాశం ఉన్నట్టుగా దానికి ప్రయత్నాలు చేస్తూ ఈ విధంగా ఇక్కడ అన్ని రాష్ట్రాల ప్రజలకు, ఈ విధంగా అన్ని రాష్ట్రాలకు సంబంధించిన అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. ఈ విధంగా తిరుగుబాటు చే చేసే సందర్భాలు అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ విధంగా ఇక్కడ అన్ని రాష్ట్రాల ప్రజలు ఈ విధంగా అప్రమత్తంగా ఉండాలి. దానికి సంబంధించిన జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలనేది దానికి తెలిసి సంబంధించి ఈ నెల ఏడవ తేదీన మాక్ డ్రిల్ నిర్వహించనున్నారు బుధవారం. ఈ విధంగా దానికి సంబంధించి ఏ విధంగా రక్షణ చర్యలు తీసుకోవాలన్నట్టుగా ఈ విధంగా అందరూ తెలియజేస్తా చేసే అవకాశం ఉన్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా పాకిస్తాన్కి సంబంధించి పెద్ద పాకిస్తాన్ తోటి పెద్ద పాకిస్తాన్పై పెద్ద భారీ ఎత్తున యుద్ధం చేసే అవకాశాలు భారత ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తున్నట్టుగా చూడవచ్చు. జమ్మూ కాశ్మీర్లో మరో భారీ ఉగ్రదాడి జరగొచ్చన్న నిఘా వర్గాల హెచ్చరికల నేపథ్యంలో శ్రీనగర్లో సోమవారం సైనికుడి పహరా. జమ్మూ కాశ్మీర్లోని అఖ్నూర్ వద్ద నిర్మించిన డ్యాం నుంచి నీటి విడుదల నిలిపివేయడంతో రాళ్లు తేలిన చినాబ్ నది. ఉగ్ర పోరులో భారత్కు సంపూర్ణ మద్దతు, ప్రధాని మోడీకి రష్యా అధ్యక్షుడు పుతిన్ హామీ. ఈ విధంగా రష్యా అధ్యక్షుడు ఉగ్రదాడికి ఈ విధంగా భారత్పై పాక్పై యుద్ధానికి ఇది రష్యా అధ్యక్షుడు పుతిన్ పూర్తి మద్దతు తెలియజేస్తున్నాడు. త్వరలో భారతదేశానికి పర్యటించే అవకాశం ఉన్నట్టుగా చూడవచ్చు రష్యా అధ్యక్షుడు వాదిల్ వ్లాదిమిర్ పుతిన్. ఈ విధంగా ఇక్కడ చైనా మాత్రం మేము పాకిస్తాన్ పక్షమే చైనా అన్నట్టుగా ఇక్కడ చెప్పుకొస్తుంది. ముందుగా ముందు నుంచి కూడా చైనా మనకు భారతదేశానికి కొన్ని విషయ వాణిజ్యపరంగా వ్యతిరేకమే కాబట్టి ఈ విధంగా ఈ సందర్భంలో కూడా పాకిస్తాన్ పక్షమే అన్నట్టుగా కూడా ఇక్కడ వార్త చూడొచ్చు. ప్రభుత్వాన్ని అస్థిరపరిచే కుట్ర, రాజకీయ పార్టీలు ఉద్యోగ సంఘాలను రెచ్చగొడుతున్నాయి. విపక్ష నేతల చేతుల్లో పావులు కావద్దు. అనాపైన అనా పైసా అప్పు పుట్టట్లేదు, ఢిల్లీ వెళ్తే అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు, రహదారులు వేయడం కాదు గుంతలు పూడ్చేందుకు కూడా డబ్బులు లేవు. ఇప్పటికే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దెబ్బతింది. పోలీసు అవార్డుల కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి స్పష్టీకరణ. ఈ విధంగా ప్రభుత్వాన్ని అస్థిరపరిచే కుట్ర జరుగుతుంది. ఈ విధంగా ప్రతిపక్షాలు చే మాటలు పట్టించుకోవద్దు అన్నట్టుగా ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఈ విధంగా ఢిల్లీ వెళ్తే అప్పు చేసే పరిస్థితి, అప్పు ఇచ్చే పరిస్థితి లేదు, ఈ విధంగా అప్పు పుడతలేదు తెలంగాణ రాష్ట్రానికి అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు చేస్తున్న నిరసనకు గాను వాళ్ళ డిమాండ్లు నెరవేర్చాలంటూ ప్రభుత్వాన్ని కోరుతున్న సందర్భంగా ఈ విధంగా ప్రభుత్వం చేతిలో అనా పైసా లేదు, మీ డిమాండ్లు నెరవేర్చడానికి సంయమనం పాటించాలి, ఈ విధంగా మా ఇంకా చా కొంత సమయం పడుతుంది అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఈ విధంగా ఢిల్లీలో అప్పు తీసుకోవడానికి వెళ్తే ఈ విధంగా అక్కడ పట్టించుకునే నాదుడే లేదన్నట్టుగా ఈ విధంగా మాట్లాడుతారు. గత ప్రభుత్వం చేసిన అప్పులకు గాను ఈ విధంగా తెలంగాణ రాష్ట్రానికి అప్పులు ఇచ్చే పరిస్థితి లేదన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుకొస్తారు. ఈ విధంగా రాష్ట్రంలో ప్రభుత్వాన్ని అస్థిరపరచాలని, బద్నాం చేయాలని కొన్ని రాజ రాజకీయ పార్టీలు కుట్ర పన్నుతున్నాయని, ఉద్యోగులను రెచ్చగొట్టి ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాయని సీఎం రేవంత్ రెడ్డి ధ్వజమెత్తారు. రాజకీయ పార్టీలు విపక్ష నేతల చేతుల్లో ఉద్యోగ సంఘాలు పావులుగా మారొద్దని కోరారు. రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటే సహకరించాల్సింది పోయి సమరం చేస్తామని ఉద్యోగ సంఘాలు అంటున్నాయని, ఒకటో తేదీనే జీతాలు ఇస్తున్నందుకు సమరం చేస్తారా అని ఆయన ప్రశ్నించారు. హైదరాబాద్లోని పోలీస్ కమాండ్ కంట్రోల్ కేంద్రంలో పోలీస్ శాఖ సోమవారం ఓ టీవీ ఛానల్తో కలిసి నిర్వహించిన అవార్డుల కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఉద్యోగ సంఘాలు ప్రభుత్వానికి ఇచ్చిన అల్టిమేటంపై ఘాటుగా స్పందించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, ఆదాయం, అప్పులు, వడ్డీ వడ్డీలపై సుదీర్ఘ విచారణ వివరణ ఇచ్చారు. ఉద్యోగులు ప్రజల కోసమే తాను పనిచేస్తున్నానని ఉద్యోగులు ప్రజల కోసమే తాను పనిచేస్తున్నానని, ఉద్యోగులు తాను వేరువేరు కాదని, అందరం కలిసి తెలంగాణను అభివృ అభివృద్ధి ప్రదం పదంలో తీసుకెళ్దామని పిలుపునిచ్చారు.
ఈ విధంగా ప్రతిపక్షాలు చేస్తున్న ఆరో బదనాలకు, ఈ విధంగా ఆరోపణలకు మీరు కలిసి దానికి లొంగొద్దు అన్నట్టుగా, ఈ విధంగా ప్రతిపక్షాల వాళ్ళ మాటలకు లొంగిపోవద్దు అన్నట్టుగా ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగ సంఘాలకు, ప్రభుత్వ ఉద్యోగులకు సీఎం రేవంత్ రెడ్డి తెలియజేస్తారు. ప్రతి నెల ఒకటో తేదీన ఉద్యోగాలు జీతాలు ఇస్తున్నందుక మీరు ప్రభుత్వంపై నిరసన ఉద్యమం చేస్తూ తిరుగుబాటు ఉద్యమం చేయడానికి అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా చేసి ఈ పైన రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి పైసా అప్పు ఇవ్వడం లేదు, మీరు ఈ సమయంలో సంయమనం పాటించాలి, ప్రభుత్వానికి మద్దతు తెలపాలి. ఈ విధంగా ఇక్కడ ఇలాంటి సమయంలో ప్రభుత్వం నుంచి జీతం తీసుకుంటూ మీరే ఎదురు తిరుగుతారు అన్నట్టుగా ప్రభుత్వ ఉద్యోగులను ఉద్దేశించి మాట్లాడగా చూడవచ్చు ఈ సమావేశంలో. ఈ విధంగా పోలీసు అవార్డుల సమావేశంలో టీవీ ఛానల్ నిర్వహించిన సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా మాట్లాడినట్టుగా చూడవచ్చు. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులను ఉద్దేశించి మాట్లాడారు. ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులు ఏదైతే జేఏసీ ఆధ్వర్యంలో తమ డిమాండ్లను నెరవేర్చాలని నిరసన ఉద్యమం చేపడతామన్న సందర్భంగా ఈ విధంగా వారిని ఉద్దేశించి మాట్లాడగా చూడవచ్చు సీఎం రేవంత్ రెడ్డి. గత ప్రభుత్వం ఐదు వేల కోట్ల బకాయిలు పెట్టింది. ప్రభుత్వ ఉద్యోగులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాల్సి వస్తుందనే ఉద్దేశంతో గత ప్రభుత్వం పదవీ విరమణ వయసును యాభై ఎనిమిది నుంచి అరవై ఒకటి ఏళ్లకు పెంచింది. విశ్రాంత ఉద్యోగులకు చెల్లించాల్సిన ఎనిమిది వేల ఐదు వందల కోట్లు నెల నెల జీతాలు, పింఛన్లు, బెనిఫిట్స్ దాచుకున్న సొమ్ము తొమ్మిది వేల కోట్లను గత ప్రభుత్వం బకాయి పెట్టింది. ఇప్పుడు ఆరోపణలు చేస్తున్న రాజకీయ పార్టీలు తమకు వారసత్వంగా బకాయిలు ఇచ్చాయని గుర్తించు గుర్తించుకోవాలి సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా గత ప్రభుత్వం వేల కోట్ల రూపాయల బకాయిలను బకాయిలు పెట్టింది. ఎందు గురించి అంటే ఈ విధంగా యాభై ఎనిమిది సంవత్సరాలకే రిటైర్మెంట్ కావాల్సి ఉంటే, కానీ వాళ్ళ రిటైర్మెంట్ వయస్సును అరవై ఒకటి సంవత్సరాలకు పెంచింది. ఎందుకంటే ఒకవేళ రిటైర్ అయితే వాళ్లకు పెద్ద మొత్తంలో పింఛను, వివిధ సెటిల్మెంట్లు పే చేయాల్సి ఉంటుంది కాబట్టి ఈ విధంగా అవన్నీ ఇక్కడ ప్రభుత్వంపై భారం పడకుండా అప్పటి ప్రభుత్వం, గత ప్రభుత్వం ముందు జాగ్రత్తతో ఈ విధంగా వాళ్ళ వయస్సు పరిమితి పెంచింది. ఈ విధంగా అరవై ఒకటి పెంచింది. ఇప్పుడు ఆ ప్రభుత్వం ఇప్పుడు మేము అధికారంలోకి రావడంతో ఇవన్నీ ఆ బకాయిలన్నీ మా ప్రభుత్వంపై పడ్డాయి అన్నట్టుగా చెప్పుకొస్తారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా గత ప్రభుత్వం వేల కోట్ల రూపాయల బకాయిలను మాకు అప్పచెప్పింది అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి వేల కోట్ల బకాయిలు చెల్లించాల్సి ఉంది అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. అంబర్పేటలో అభివృద్ధి పనులను ప్రారంభిస్తున్న కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ, కిషన్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి. చిత్రంలో సూర్యనారాయణ గుప్తా, అంజిరెడ్డి, మహేశ్వర్ రెడ్డి, ధర్మపురి అరవింద్, మల్రెడ్డి రంగారెడ్డి, ఈటెల పొన్నం ప్రభాకర్, కె లక్ష్మణ్, విజయలక్ష్మి, అనిల్ కుమార్ యాదవ్, శ్రీ గణేష్. రానున్న మూడేళ్లలో రెండు లక్షల కోట్ల పనులు, ప్రతి జిల్లా కేంద్రాన్ని హైదరాబాద్తో అనుసంధానిస్తాం. పదివేల కోట్లతో విజయవాడకు ఆరు లేన్ల రహదారి, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ఆరు వేల కోట్ల పనులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు. విధంగా విజయ పదివేల కోట్లతో విజయవాడకు ఆరు లేన్ల రహదారి, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ఆరు వేల కోట్ల పనులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు. ప్రతి జిల్లా కేంద్రాన్ని హైదరాబాద్తో అనుసంధానిస్తాం. రానున్న మూడేళ్లలో రెండు లక్షల కోట్ల పనులు అన్నట్టుగా ఏదైనా కేంద్ర మంత్రి కిషన్ నితిన్ గడ్కరీ ఈ విధంగా రాష్ట్రానికి వచ్చిన సందర్భంగా పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేసిరు. ఈ విధంగా ప్రారంభోత్సవాలు, ఫ్లైఓవర్ బ్రిడ్జీలు కూడా ప్రారంభోత్సవాలు చేసినట్టుగా చూడొచ్చు నితిన్ గడ్కరీ ఆధ్వర్యంలో. ఈ విధంగా ఇక్కడ రాష్ట్రానికి రానున్న రోజుల్లో మూడు రానున్న మూడేళ్లలో రెండు లక్షల కోట్ల పనులు చేపడతాం అన్నట్టుగా ఇక్కడ నితిన్ గడ్కరీ మాట్లాడారు. ఈ విధంగా విజయవాడకు ఇప్పటికే ఆరు లైన్ల రోడ్డు పనులు జరుగుతున్నాయి, దానికి సంబంధించి పదివేల కోట్లతోటి నిర్మాణం చేపడుతున్నారు అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా ఈ ఆరు వేల కోట్ల పనులకు ప్రారంభోత్సవాలు శంకుస్థాపనలు చేసినారు అన్నట్టుగా చూడొచ్చు నితిన్ గడ్కరీ. తెలంగాణ అభివృద్ధికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేతృత్వంలోని కేంద్ర కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని కేంద్ర రహదారి రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ తెలిపారు. హైదరాబాద్లోని అంబర్పేటలో బిహెచ్ఈఎల్ వద్ద బీహెచ్ఈఎల్ వద్ద పై వంతెనలను గడ్కరీ సోమవారం ప్రారంభించారు. హైదరాబాద్లో రెండు వేల నూట అరవై తొమ్మిది కోట్లు, కుమరంభీం జిల్లాలో మూడు వేల తొమ్మిది వందల కోట్లు అభివృద్ధి పనులకు సంబంధించి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. కుమరంభీం జిల్లా రెబ్బన మండలంలో కాగజ్నగర్ క్రాస్ రోడ్డు వద్ద అంబర్పేట మున్సిపల్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభల్లో గడ్కరీ మాట్లాడారు. ఆయా కార్యక్రమంలో కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్, రాష్ట్ర మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్, సీతక్క, ఎంపీలు, ఎమ్మెల్యేలు తదితరులు పాల్గొన్నారు. విధంగా కేంద్ర మంత్రి, రహదారుల శాఖ మంత్రి ఈ విధంగా నితిన్ గడ్కరీ రాష్ట్రానికి వచ్చిన సందర్భంగా వివిధ ప్రారంభోత్సవాలకు ప్రారంభోత్సవాలు చేసిరు. అదేవిధంగా అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు కూడా చేసిరు అన్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా రహదారుల గురించి ముఖ్యంగా అన్ని జిల్లా జిల్లాలు హైదరాబాద్తో అనుసంధానం అయ్యే విధంగా రహదారులు నిర్మిస్తామన్నట్టుగా నితిన్ గడ్కరీ మాట్లాడారు. అదేవిధంగా ఈ విధంగా రానున్న రోజుల్లో పదివేల కోట్ల ఆరు వేల కోట్ల పనులకు ప్రారంభోత్సవాలు, రెండు లక్షల కోట్ల పనులు కూడా రానున్న మూడు మూడు రానున్న మూడేళ్లలో చేపడతామన్నట్టుగా చెప్పుకొచ్చారు నితిన్ గడ్కరీ. అన్నం పల్లెల్లో అంతులేని కారుణ్యం. అన్నం తింటున్నప్పుడు మనం రుచిని చూస్తాం, కానీ వీగన్లు మాత్రం జీవులపై కారుణ్యం చూపిస్తారు. తాము తినే ఆహారంలో ఎలాంటి జంతు సంబంధ పదార్థాలు పదార్థాలు లేకుండా చూసుకుంటారు. ఆహారమే కాదు, తమ ఆహార ఆహార ఆహార్యంలోనూ ఇదే నిబంధన పాటిస్తారు. దీనివల్ల ఆనందమే కాదు, ఆరోగ్యము సొంతమవుతుంది అంటారు. రెండు రెండు తెలుగు రాష్ట్రాల్లో వీరి సంఖ్య గణనీయంగా పెరుగుతుండడం గమనార్హం. ఈ విధంగా ఇక్కడ ఇది పూర్తిగా ఈ వీళ్ళు నాన్ వెజ్ అనేది తినరు. ఈ విధంగా పూర్తిగా వెజిటేరియన్ల గురించి ముఖ్యంగా వీళ్ళు తినే అన్నంలో మనం రుచిని చూస్తాం అన్నట్టుగా కొంతమంది అయితే పూర్తిగా రుచితో పాటు అందులో ఇది నాన్ వెజ్ అంటే మాంసకృతులు లేకుండా చూసుకుంటారు. అంటే పూర్తిగా నాన్ వెజ్ అనేది ముట్టుకోరు అన్నట్టుగా వాళ్ళు ఆరోగ్యంతో పాటు ఆనందంగా కూడా జీవిస్తుంటారు అన్నట్టుగా వీరి వీరి సంఖ్య రోజు రోజుకు పెరుగుతూ వస్తుంది రెండు తెలుగు రాష్ట్రాల్లో అన్నట్టుగా ఇక్కడ వార్త చూడొచ్చు. హైకోర్టులు తీర్పులు రిజర్వులో ఉంచేస్తున్నాయి. ఇవి ఆందోళనకరమైన పరిణామం, దీన్ని అనుమతించబోం, సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం. ఈ విధంగా రాష్ట్ర సుప్రీంకోర్టు ఈ విధంగా రాష్ట్ర అన్ని రాష్ట్రాలకు సంబంధించి హైకోర్టులకు సంబంధించి ఒక ఆదేశాలు జారీ తీవ్ర ఆదేశాలు జారీ చేసినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా రెండు మూడు సంవత్సరాలు అయినా సరే కో కేసులకు సంబంధించి తుది తీర్పు వెలువడడం లేదు, పెండింగ్లో ఉంచేస్తున్నారు. ఇది ఇది సరైన నిర్ణయం కాదన్నట్టుగా హైకోర్టులను తప్పుబడుతూ సుప్రీంకోర్టు ఈ విధంగా తీవ్ర హెచ్చరికలు జారీ చేసినట్టుగా చూడవచ్చు. తీర్పులు వెల్లడించడంలో వివిధ హైకోర్టుల్లో జరుగుతున్న జాప్యంపై సోమవారం సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పై ఒకటికి ముందు జడ్జిమెంట్ రిజర్వులో ఉంచి ఇంకా తుది తీర్పు వెల్లడి వెల్లడించని కేసుల వివరాలను నాలుగు వారాల్లోపు సమర్పించాలని అన్ని కోర్టులను ఆదేశించింది. తమ కేసులో జడ్జిమెంట్ రిజర్వ్ చేసి రెండు మూడు ఏళ్లవుతున్న తుది తీర్పును ఇంకా ప్రకటించలేదని నలుగురు దోషులు దాఖలు చేసిన పిటిషన్పై విచారణ సందర్భంగా justice Suryakant, justice N Kotishwar సింగుల ధర్మాసనం ఈ ఉత్తర్వులను జారీ చేసింది. నిజాయితీగా చెబుతున్నాం, ఇది ఆందోళనకరమైన విషయం. ఎందుకు ఇలా జరుగుతుందో, పరిస్థితులు ఏంటో మాకు తెలియవు, కానీ వీటిపై ఖచ్చితంగా మార్గదర్శకాలు జారీ చేస్తాం. ఇలా జరగడాన్ని మాత్రం అనుమతించబోం అని ధర్మాసనం పేర్కొంది. ఈ కేసులో సుప్రీంకోర్టు నోటీస్ ఇచ్చిన తర్వాత డెబ్బై ఐదు క్రిమినల్ అప్పీళ్లపై ఒక వారంలోనే జార్ఖండ్ హైకోర్టు తీర్పులు వెలువరించిందంటూ ఓ ఆంగ్ల పత్రిక ప్రచురించిన కథనాన్ని ధర్మాసనం పరిగణలోకి తీసుకుంది. ఆ డెబ్బై ఐదు క్రిమినల్ అప్పీళ్లపై వివరాలను సమర్పించాలని హైకోర్టు రిజిస్ట్రార్ జనరల్కు నోటీసులు జారీ చేసింది. జడ్జిమెంట్ పెండింగ్లో ఉంచిన తేదీ, తీర్పు ప్రకటించిన తేదీ తదితర వివరాలు అందుబాటు అందులో స్పష్టంగా పేర్కొనాలని పేర్కొనాలని తెలిపింది. ఈ విధంగా ఇక్కడ ఈ కేసులు పెండింగ్లో ఎందుకు ఉంటున్న ఉండబోతు ఉంటున్నాయి, ఈ విధంగా సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఎందుకు ఆ తుది తీర్పు వెల్లడించలేదు, పరిస్థితులు ఎలాంటివైనా ఎలాంటి కేసులైనా దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేయాలి, ఈ త్వరితగతిన దానిపై నిర్ణయాలు తీర్పు తుది తీర్పు వెల్లడించాలన్నట్టుగా అన్ని రాష్ట్రాల హైకోర్టులకు సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా రెండు మూడు సంవత్సరాలు గడుస్తున్నా మా కేసుపై తుది తీర్పు రావడం లేదని దోషులు హైకోర్టు సుప్రీంకోర్టులో పిటిషన్ చేసిన సందర్భంగా ఈ దీన్ని పరిశీలిస్తూ ఈ విధంగా సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఇతర కేసులకు సంబంధించి కూడా చాలా రాష్ట్రాలు హైకోర్టులు ఇదే విధానంగా ఇదే విధానాన్ని పాటిస్తున్నాయి. పెండింగ్లో వేసి తీర్పు కేసులను వాయిదా వేస్తూ వస్తున్నాయి, తుది తీర్పు వెలువడించకుండా. ఎందుకు జరుగుతుందో అయినా సరే, ఎలాంటి విషయం పరిస్థితులు ఉన్నా సరే దానిపై తుది తీర్పు ఎందుకు ఇవ్వలేకపోతున్నామనే వివరణ కోరుతూ ఈ విధంగా తుది తీర్పు ఇచ్చిన సమాచారంతో పాటు పెండింగ్లో ఎందుకుంది ఎన్ని ఎన్ని సంవత్సరాలు అన్నట్టుగా పూర్తి వివరాలు తెలియజేయాల్సిందే అన్నట్టుగా ఈ విధంగా ఇది మంచి పద్ధతి కాదన్నట్టుగా మేము నిజంగా సీరియస్గా చెప్తున్నాం, ఆందోళన నిజంగా చెప్ నిజాయితీగా చెప్తున్నాం, ఇది ఆందోళనకరమైన విషయం అన్నట్టుగా సుప్రీంకోర్టు తెలియజేస్తుంది హైకోర్టులకు. శంషాబాద్ విమానాశ్రయంలో నమీబియా ఘన దేశాల అందాల భూమ అందాల భామలు సెల్మా క్లాసిరియా, కేమని జుట్టా పోకువా అడ్డో, Jasmine Gerhard Gerhard Ireland, Amelia Antonio Portugal. ఈ విధంగా ఇక్కడ మిస్ మిస్ వరల్డ్ పోటీలు జరుగుతున్న సందర్భంగా హైదరాబాద్కు చేరుకుంటున్నారు వివిధ దేశాల నుంచి అందగత్తలు అన్నట్టుగా చూడవచ్చు పోటీలో పాల్గొనేందుకు. ఈ విధంగా కళాక కలకాలం గుర్తుండేలా సాంప్రదాయ సంస్కృతుల మేళవింపుతో మిస్ వరల్డ్ పోటీలకు ఏర్పాట్లు, రాష్ట్రంలోని కళలను పరిచయం చేసేలా అధికారుల ప్రణాళిక, అడుగడుగునా ప్రతిధ్వనించనున్న తెలంగాణ జరూర్ ఆనా నినాదం. సాంప్రదాయ సంస్కృతుల మేళవింపుతో మిస్ వరల్డ్ పోటీలకు ఏర్పాట్లు, రాష్ట్రంలోని కళలను పరిచయం చేసేలా అధికారుల ప్రణాళిక, అడుగడుగునా ప్రతిధ్వనించనున్న తెలంగాణ జరూర్ ఆనా నినాదం. ఈ విధంగా తెలంగాణ గొప్పతనాన్ని తెలియజేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. మిస్ వరల్డ్ పోటీలను ఆ విధంగా నిర్వహిస్తుంది అన్నట్టుగా చూడొచ్చు ఈ సందర్భంగా. మిస్ వరల్డ్ పోటీలకు హైదరాబాద్ స్వ సర్వాంగ సుందరంగా ముస్తాబవుతుంది. పోటీల్లో పాల్గొనే పాల్గొనేందుకు అందాల భామలు భాగ్య నగరానికి చేరుకుంటున్నారు. వందకు పైగా దేశాల నుంచి వచ్చే సుందరీమణులకు స్వాగతం పలికేందుకు శంషాబాద్ విమానాశ్రయంలో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. విదేశీ ప్రతినిధులు, అతిథులను తెలంగాణ సంప్రదాయ పద్ధతిలో ఆహ్వానిస్తున్నారు. ఈ విధంగా విదేశీ ప్రతినిధులు, అతిథులను తెలంగాణ సాంప్రదాయ పద్ధతిలో ఆహ్వానిస్తున్నారు. ఈ విధంగా హైదరాబాద్కు చేరుకుంటున్న వివిధ దేశాల ప్రతినిధులు, ఈ విధంగా మిస్ వరల్డ్ పోటీలను నిర్వహించే ముఖ్య అతిథులను అతిథులు ప్రతినిధులకు కూడా సాంప్రదాయ పద్ధతిలో welcome, స్వాగతం చెప్తున్నారు. ఈ విధంగా అదేవిధంగా మిస్ వరల్డ్ పోటీల్లో పాల్గొనే పోటీదారులకు, అందగతలకు కూడా ఈ విధంగా తెలంగాణ సాంప్రదాయ గొప్పతనాన్ని తెలియజేసే విధంగా విధంగా ఏర్పాట్లు, స్వాగతాలు జరుగుతున్నాయి అన్నట్టుగా చూడవచ్చు ఈ సందర్భంగా. చర్చలకు పిలవకపోతే సమ్మె తథ్యం, రేపటి నుంచే సిద్ధమవుతాం. ఆర్టీసీ ఐకాస నేతలు బస్ భవన్ వరకు కార్మిక కవాతు. డిమాండ్ల సాధన కోసం సమ్మె చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు టీజీఎస్ ఆర్టీసీ ఐకాస నేతలు ప్రకటించారు. ఈ నెల ఆరవ తేదీ అర్ధరాత్రి వరకు చర్చలకు ఆహ్వానం రాకపోతే ఏడవ తేదీ ఉదయం నుంచి నుంచే సమ్మెకు దిగుతామన్నారు. సమ్మె పిలుపులో భాగంగా దిగుతున్న సోమవారం హైదరాబాద్ బాగ్లింగంపల్లిలోని ఆర్టీసీ కళాభవన్ నుంచి ఆర్టీసీ బస్ భవన్ వరకు ఐకాస ఆధ్వర్యంలో కార్మిక కవాతు నిర్వహించారు. యాజమాన్య వైఖరికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం బస్ భవన్ వద్ద జరిగిన సభలో ఐకాస చైర్మన్ ఈదురు వెంకన్న, I కో చైర్మన్లు హనుమంతు ముదిరాజ్, థామస్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం వెంటనే చర్చలకు పిలవాలని డిమాండ్ చేశారు. ఈ విధంగా ఇక్కడ ఏదైతే యాజమాన్య వైఖరికి వ్యతిరేకంగా ఈ ఆధ్వర్యంలో ఆర్టీసీ యాజమాన్యానికి వ్యతిరేకంగా ఈ విధంగా ఆర్టీసీ నిర్వహించే సంస్థ యాజమాన్య వ్యవస్థ కరెక్ట్ లేదంటూ కార్మిక సంఘాలు, ఆర్టీసీ కార్మిక సంఘాలు ఐకాస ఆధ్వర్యంలో నిరసనలు వ్యక్తం చేస్తూ ఈ విధంగా ప్రభుత్వం చర్చలకు పిలవాలి, లేదంటే పెద్ద ఎత్తున మేము నిరసనలు, ఉద్యమాలు చేపడతామన్నట్టుగా ఆర్టీసీ కార్మికులు తెలియజేస్తారు. ఈ సందర్భంగా తమ డిమాండ్లను వెంటనే నెరవేర్చాలి, లేకపోతే నెరవేర్చడానికి వెంటనే చర్చలకు పిలవాలి మమ్మల్ని, లేదంటే మేము సమ్మె పెద్ద ఎత్తున కొనసాగిస్తాం ఆర్టీసీ సమ్మె అన్నట్టుగా వీళ్ళు తెలియజేస్తారు. బస్ భవన్ వరకు కార్మిక కవాతు నిర్వహించారు ఆర్టీసీ కార్మికులు.
కుటుంబాల్లో ఇసుక తుఫాన్, కార్మికుల నుంచి అతి కార్ క్వారీల నుంచి అతి వేగంతో రోడ్లపైకి ఇసుక లారీలు, ప్రమాదాలతో పోతున్న ప్రాణ ప్రాణాలు, వికలాంగులుగా పలువురు, కుటుంబ పోషణకు బాధితుల అవస్థలు. విధంగా ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఉసుకే ఏదైతే ఇక్కడ నుంచి వెళ్తున్నాయి ఉసుక లారీల ద్వారా ఈ విధంగా అతివేగంతో ప్రయాణించడం ద్వారా అక్కడి పరిసర ప్రాంతాల ప్రజలు మృత్యువాత పడుతున్నారు. వాళ్ళు వికలాంగులుగా కూడా కొంతమంది మారుతున్నారు యాక్సిడెంట్ల ద్వారా అన్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా కుటుంబాలు కొన్ని కుటుంబాలే ఈ విధంగా దాని ద్వారా అంతమవుతున్నాయి. ఈ విధంగా ఎన్నో అవస్థలకు సమస్యలకు దారితీస్తున్నాయి అన్నట్టుగా చూడవచ్చు. ఈ ఉసుక లారీల వల్ల ఈ విధంగా ప్ర పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్న గ్రామ ప్రజలకు అన్నట్టుగా చూడొచ్చు. క్వారీల్లోంచి ఇసుక నింపుకొని రహదారులపైకి అత్యంత వేగంగా దూసుకెచ్చే లారీలు జీవితాలను చిన్నాభిన్నం చేస్తున్నాయి. లారీ ఢీకొని ఇంటి ఇంటి పెద్ద ప్రాణాలు కోల్పోయిన దివ్యాంగులుగా మారిన కుటుంబాలు నిత్యం నరకం అనుభవిస్తున్నాయి. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్, మల్హర్ మండలాల్లో టీఎస్ఎండిసి నిర్వహణలో కొనసాగుతున్న క్వారీల పరిధిలో పరిస్థితి దారుణంగా ఉంది. మహదేవ్పూర్ మండల పరిధిలో పదకొండు ఇసుక లారీలుండగా మల్హర్ మండల పరిధిలో ఒకటి ఉంది. ఈ క్వారీల నుంచి రోజుకు సగటున తొమ్మిది వందల ఇరవై లారీలు హైదరాబాద్, వరంగల్ ప్రాంతాలకు రాకపోకలు సాగిస్తున్నాయి. ఈ క్రమంలో అత్యంత వే వేగంగా ప్రమాదకరంగా నడుపుతుండడం స్థానికుల ప్రాణాల మీదకు తెస్తుంది. కాటారం పోలీస్ సబ్ డివిజన్ పరిధిలో రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇప్పటి వరకు యాభై తొమ్మిది లారీలు ప్రమాదాలు ప్రమాదాలు జరిగాయి. ఈ ఘటనలో ఇరవై మంది మృతి చెందగా యాభై ఎనిమిది మంది గాయపడ్డారు. ఈ విధంగా ఇక్కడ క్వారీల్లోంచి ఇసుక నింపుకొని రహదారులపైకి అత్యంత వేగంగా వచ్చే అత్యంత వేగంగా దూసుకొచ్చే లారీలు జీవితాలను చిన్నాభిన్నం చేస్తున్నాయి. ఈ విధంగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పుర పూర్ మల్హర్ మండలాల్లో టీఎస్ఎండిసి నిర్వహణలో కొనసాగుతున్న ఈ ప్రభుత్వ ఆధ్వర్యంలో టీఎస్ తెలంగాణ రాష్ట్రం ఎండిసి నిర్వహణలో కొనసాగుతున్న క్వారీల పద్ధ పరిధిలో పరిస్థితి దారుణంగా ఉంది. ఈ విధంగా ఇక్కడ జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు సంబంధించి ఇది గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఈ విధంగా ఈ దారుణ ఘటనలు ఎన్నో బయటకు వచ్చినాయి. దానికి సంబంధించిన అక్కడ ప్రాంత ప్రజలు అంటే యువకులు నిరసన ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేయడంతో ఈ విధంగా వాళ్ళని ఘోరంగా ఇబ్బంది పెట్టింది. ఈ విధంగా అరెస్ట్ చేసి ఆ యువకులను ఈ విధంగా ఇక్కడ ఇది ఇంకా కొనసాగుతూనే ఉంది. ఆ కుటుంబాలు అక్కడ మరణించ ఇసుక లారీల ప్రమాదాలకు గురై మరణిస్తున్న కుటుంబాలు, అదేవిధంగా వికలాంగులుగా మారి యాక్సిడెంట్లకు గురై కుటుంబాలు రోడ్ల రోడ్డు రోడ్డున పడుతున్నాయి అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా కుటుంబ పరిస్థితులన్నీ చిన్నాభిన్నం అవుతున్నాయి ఈ ఇసుక లారీల వల్ల. కానీ ప్రభుత్వాలు మాత్రం దీనికి సంబంధించి చర్యలు తీసుకోవడం లేదన్నట్టుగా చూడొచ్చు. మంచానికి పరిమితమైన ఇంటి పెద్ద భూపాలపల్లి జిల్లా కాటారం మండలం సబ్ స్టేషన్ సబ్ స్టేషన్ పెళ్లికి చెందిన తోట రవి భూమి కౌలుకు తీసుకొని వ్యవసాయం చేస్తూ కుటుంబాన్ని పోషించేవారు. ఫిబ్రవరి ఆరున ఆయనను ఇసుక లారీ ఢీకొట్టింది. ప్రమాదంలో రెండు కాళ్లను కోల్పోయారు. వైద్య ఖర్చులకు ఏడు లక్షలు, కౌలు సాగుకు మూడు లక్షలు కలిసి మొత్తం పది లక్షల అప్పులయ్యాయి. ప్రస్తుతం ఆసుపత్రికి వెళ్ళినప్పుడల్లా వైద్యానికి యాభై వేలు ఖర్చు ఖర్చు అవుతున్నాయి. రవి అనిత దంపతులకు ఇద్దరు కుమారులు. పెద్ద కుమారుడు జయకృష్ణ, చిన్న కుమారుడు చందు ఇద్దరు ఇంటర్ చదువుతున్నారు. వీరిలో జయకృష్ణ దివ్యాంగుడు, రవి మంచానికి పరిమితం కావడంతో కుటుంబ పోషణ భారమంతా అ- అతనిపైనే పడింది. పరిహారం కింద ఐదు లక్షలు ఇస్తానన్న లారీ యజమాని రెండు లక్షలే ఇచ్చారు అని ఇచ్చాడని, కూలీ పనులు చేస్తే తప్ప ఇల్లు గడిచే పరిస్థితి లేదని అనిత ఆవేదన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విధంగా ఇసుక లారీ ప్రమాదానికి గురై ఈ విధంగా రెండు కాళ్ళు పోగొట్టుకున్నారు. అంటే ఈ వికలాంగుడిగా మారి మారిండు. అదే కుటుంబంలో కూడా చిన్న భిన్నం ఉంది, అందులో ఒక కుమారుడు కూడా వికలాంగులా ఉన్నారు అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఆ కుటుంబం రోడ్డున పడింది, ఈ విధంగా అప్పుల పాలైంది అన్నట్టుగా ఈ సందర్భంగా చూడొచ్చు. ఈ విధంగా అక్కడ పరిసర ప్రాంత ప్రజలు ఎంతోమంది ఈ విధంగా ఇసుక లారీల ప్రమాదాలకు గురై మృత్యువాత పడుతున్నారు, కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. కానీ ప్రభుత్వాలు చర్యలు తీసుకోవడం లేదనే విషయాన్ని ఈ విధంగా ఈ ప పత్రికలలో ఇస్తున్నా కూడా ప్రభుత్వాలు చర్యలు చేపట్టడం లేదన్నట్టుగా చూడొచ్చు ఈ సందర్భంగా. జీవజలం నాగర్ కర్నూలు జిల్లా వెంటపల్లి పెంటపల్లి మండల కేంద్రం శివారులోని ఊటబావి ముం మండు వేసవిలోనూ నీటితో కలకలలాడుతుంది. గతంలో ఈ బావి మీదే ఆధారపడి వ్యవసాయం చేసిన రైతులు పంట కాలువలు వచ్చాక వాడటం తగ్గించారు. సంవత్సరం పొడవునా నేలకు నేలకు సమాంతరంగా నిండుగా నీరుండే ఈ బావి జీవాలు దాహం తీర్చుకునేందుకు ఆధారమవుతుంది. వేసవిలో రోజు వందల సంఖ్యలో గొర్రెలు, పశువులు ఇక్కడ దాహార్తి తీర్చుకుంటాయని స్థానికులు తెలిపారు. ఈనాడు మహబూబ్ నగర్. ఈ విధంగా నాగర్ కర్నూలు జిల్లా పెంటవెల్లి పెంటవెల్లి మండల కేంద్రం శివారులోని ఊటబావి మండు వేసవిలోనూ నీటితో కలకలాడుతుంది. ఎప్పుడు నిండు కుండలాగా ఈ విధంగా నిండి ఉంటుంది వాటర్తో అన్నట్టుగా చూడొచ్చు ఈ బావి. ఇప్పుడు అక్కడ కాలువలు రాకముందుకు ఇది ఈ బావితోటే పరిసర ప్రాంత రైతులు వ్యవసాయం చేసుకునే వాళ్ళు ఇప్పుడు కాలువల ద్వారా నీళ్లు అందుతున్న సందర్భంగా ఈ వాటర్ను వాడుకోవడం లేదన్నట్టుగా చూడొచ్చు. గొర్రెల కాపర్ల గొర్రెలకు ఈ విధంగా వాటరు నిండుకుండలా ఉండేసరికి గొర్రెలు నీళ్ళు తాగడానికి కూడా ఉపయోగపడుతుంది అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఎప్పుడు ఎండిపోకుండా నిండుగా ఉంటుంది అన్నట్టుగా వార్త చూడొచ్చు ఈ వాటర్తో. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.